కార్ తీస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కార్ తీసినప్పుడు మనము ఎలాగైనా సరే రోజు నిత్యం ప్రతినిత్యం ఎప్పటికీ తీస్తున్న కొద్దీ కూడా చాలా కార్లు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తారు కారు యజమానులు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు. అలాంటి సమయంలో ఇప్పుడు వస్తున్న వేసవి కాలం కాబట్టి వేసవి కాలంలో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు అంటే ఇంజన్ హీట్ అయ్యి కావచ్చు, అలాంటి ప్రమాదాలు కూడా ఎక్కువగా కారు ఎక్కడ ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. కొన్ని సలహాలు ఇవ్వడానికి మనతో సీనియర్ మెకానిక్ రాకేష్ గారు ఉన్నారు. వారినే అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాకేష్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వచ్చేది వేసవి కాలం కాబట్టి కారు యజమానులకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఎర్లీ మార్నింగ్ బండి తీసేటప్పుడు ఎప్పుడైనా కానీ కూలెంట్ కానీ బ్రేక్ కానీ సిస్టమ్ టైర్లో హెయిర్ కానీ చెక్ చేసుకోవాలి. సమ్మర్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే టైర్ ఎక్స్పైర్ కూడా కావచ్చు. యజమానులు వచ్చేసి టైర్ వాల్యూస్ చెక్ చేయరు. యాక్చువల్గా ఒక టైర్ వాల్యుయేషన్ వచ్చేసి 50,000 కిలోమీటర్ తిరుగుతుంది. టైర్ వచ్చేసి ఎక్స్పైర్ ఉండదానికి కాబట్టి ఒక 3 years 4 years 5 years అదే టైర్ని వాడుతుంటారు, టైర్ మంచిగా ఉందని చెప్పి. కానీ అట్లా వచ్చేసరికి టైర్ ఎక్స్పైర్ అయిపోయి టైర్ బ్లాస్ట్ అయిపోయి ప్రమాదం జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. రేడియేటర్లో కూలెంట్ కానీ వాటర్ కానీ చెక్ చేసుకుని అట్లా నడిపితే బండి ఓవర్ హీట్ అయిపోయి ఫైర్ యాక్సిడెంట్ కూడా అవుతుంది ఈ మధ్యకాలంలో. వైర్ షార్ట్ సర్క్యూట్ కానీ బండి షార్ట్ సర్క్యూట్ కానీ అట్లా కూడా అవుతుంది.
హీట్ అయినప్పుడు ఏమైనా ముంగట టైర్లు, రెండు టైర్లు కూడా హీట్ అయ్యే ప్రమాదం ఉండే, హీట్ అయినప్పుడు ఎలాంటి వాళ్ళు ఆపుకోవాల్సి వస్తుందా, లేకపోతే ప్రయాణిస్తే ఎలాంటి ఇబ్బందులు కలగదా?
ఆల్మోస్ట్ BS6 vehicles వచ్చేసి బ్రేక్ ఆయిల్ లేకపోయినా బండిలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఆల్మోస్ట్ ఫస్ట్ సింబల్స్ వస్తుంటాయి. యాక్చువల్గా ఆ డ్రైవర్ ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ అయితే చెక్ చేసుకుంటే ఓకే. అక్కడ ఎక్స్పీరియన్స్ డ్రైవర్ ఒక పెట్టుకుంటే మాత్రం ఆ సింబల్స్ గమనించక అట్లా కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
అంటే చాలామంది యజమానులు కార్లు తెచ్చుకున్న తర్వాత నేర్చుకుంటారు. వాళ్ళకి వారి తెలిసి తెలియనటువంటి పరిస్థితి, ఆ సింబల్ వచ్చిందంటే కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. అలాంటి సమయంలో వాళ్ళు సైరన్ ఇస్తున్నప్పుడు కూడా వాళ్ళు అంటే మెకానిక్ దగ్గర కానీ అలాంటి సంప్రదిస్తే మీరు ఏం చెప్పగలుగుతారు వాళ్ళకి?
ఫస్ట్ అయితే ఎక్స్పీరియన్స్ మా దగ్గరకు వచ్చినప్పుడు సర్వీస్ కోసం అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఈ సింబల్ వస్తే ప్రాబ్లం వస్తుంది, ఈ ప్రాబ్లం వచ్చి మీరు బండి ఆపుకోవాలి, ఈ బండి ఈ సింబల్ వచ్చిన బండి నడిపితే ఏమైతే ప్రాబ్లం వస్తుందో అది మీకు చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తాం క్లియర్ ఓనర్లకు. BS6 వచ్చేసి మెయింటెనెన్స్ పరంగా లెక్కేసుకుంటే సెన్సార్ ఏ సిస్టంలో ఏ సెన్సార్ ప్రాబ్లం అయినా ఏ టైంలో అయినా రోడ్డు మీద ఆగిపోవచ్చు. దాన్ని చెక్ చేయాలంటే కస్టమర్ సెన్సార్ ప్రాబ్లం ఉంది కాబట్టి సెన్సార్ షోరూమ్కే పోగొడుతుంది. బయట మెకానిక్కు మ్యాక్సిమం అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి షోరూమ్కే పోగొడుతుంది. అది కస్టమర్కే ప్రాబ్లం, షోరూమ్కి ప్రాపర్టీ ఎక్కువ ఉంటుంది, షోరూమ్ వాళ్ళు ఇంకా తీసుకోవాలి. BS4 నుంచి BS6కి వెళ్ళిపోయాం మనం, BS5 లేదు, అడ్వాన్స్ టెక్నాలజీకి వచ్చేసాం మనం. BS6 diesel వచ్చిందా? లేదు కదా. అదే డీజిల్ పోసి BS6 బండ్లు వాడుతున్నాం, దానికి ప్రాబ్లమ్స్ రాకుండా ఎందుకుంటాయి? మరి BS6 బండి వచ్చిన అడ్వాన్స్ టెక్నాలజీ డీజిల్ కూడా రావాలి కదా, రాలే కదా. ఫస్ట్ బండి తీసేటప్పుడు సర్వీస్ టు సర్వీస్ ఇంతకుముందు బండి చెక్ చేస్తుండే, కానీ ఇప్పుడైతే బండి పాత బండ్లు అయితే సర్వీస్ సర్వీస్ లేకపోయినా రెగ్యులర్గా డ్రైవర్ చెక్ చేసుకున్నాడు పాత. ఇప్పుడు BS6 technology వచ్చిన తర్వాత సర్వీస్ టు సర్వీస్ షోరూమ్లో చేస్తారు కాబట్టి బండి మధ్యలో బానెట్ లేపు చెక్ చేయడం కానీ ప్రాబ్లమ్స్ ఏం చెక్ చేయట్లా. కామన్గా యజమానులు వచ్చేసి మాకు చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు. బానెట్ లేపు 2000 కిలోమీటర్లకు 3000 కిలోమీటర్లకు చెక్ చేసుకుంటే దాంట్లో బ్రేక్ ఆయిల్ కానీ కూలెంట్ ఆయిల్ కానీ ఉందా లేదా తెలుసుకోవచ్చు. తెలుసుకుంటే మనకి ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉండదు.
అంటే ఓల్డ్ బండ్లకి ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ వెళ్తే, అంటే ఎన్ని కిలోమీటర్లు తిరిగితే ఎంత ఆయిల్ చేంజ్ చేసుకోవాలి?
బండి సర్వీసింగ్ వచ్చేసి 10,000 కిలోమీటర్లు, 10,000 to 10,000 సర్వీసే నడుస్తుంది యాక్చువల్గా. ప్రాబ్లమ్స్ మాత్రం మధ్యలో చెప్పి రావు కాబట్టి సర్వీస్ టు సర్వీస్ ఒక దగ్గర చేయించుకుంటే ఏం కాదు, మధ్య మధ్యలో చేయించుకుంటే అక్కడక్కడ డిస్టర్బ్ అవుతుంటాయి బండ్లు. కొంతమంది రెగ్యులర్గా మెయింటైన్ చేయరు, అలాగే ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి.
ఇది మనము ఎప్పుడైనా సరే బండి తీసేటప్పుడు ఖచ్చితంగా కూడా బండి తీయగానే రెగ్యులేటర్లో ఆ వాటర్ ఉందా లేకపోతే కూలెంట్ ఆయిల్లో వాటర్ ఉందా ఖచ్చితంగా చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఎండాకాలం సీజన్ రావడంతో దాన్ని ఎక్కువ హీట్ అయ్యి ఇంజన్ హీట్ అయ్యి ఆగిపోయే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా పాటించవలసిందిగా మెకానిక్ రాకేష్ గారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, medak.